భద్రాచలం వద్ద ఈరోజు ఉదయం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో ముంపు మండలాల్లోని అధికార యంత్రాంగం ఒకసారి అప్రమత్తమైంది. తుఫాను ప్రభావంతో ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు శబరి నది ఉగ్రరూపం దాల్చింది. సోమవారం సాయంత్రం నుండి మంగళవారం ఉదయం వరకు పోలీస్, రెవెన్యూ యంత్రాంగం అప్రమత్తమై ముంపు ప్రాంతం నుండి అనేక కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అందుతున్న సమాచారం ప్రకారం ఈ రోజు సాయంత్రం వరకు భద్రాచలం వద్ద గోదావరి నది 48 అడుగులకు చేరే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. జల విద్యుత్ కేంద్రాల నుండి ముందుగా శబరి నదిలోకి 1,30,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేసినా దానిని ఈ రోజు ఉదయానికి 30,000 క్యూసెక్కులుగా మార్చారు. భారీ వర్షాలు సంభవిస్తే మాత్రం జల విద్యుత్ కేంద్రాల నుండి మరలా నీరు విడుదలయ్యే అవకాశం ఉంది. రెవెన్యూ, పోలీసు, వైద్య ఆరోగ్య శాఖ, నీటిపారుదల శాఖ సమన్వయంతో ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా ప్రజలను అప్రమత్తం చేసి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వాగులు, వంకలు, హైవేలపై వెళుతున్న నీటిలో దాటేందుకు ఎవరిని కూడా అనుమతించకుండా పోలీస్, రెవెన్యూ యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది.
నమస్కారం అండి అందరికీ. నేను తులసిపాక మెడికల్ ఆఫీసర్గా ఒక 2.5 సంవత్సరాలుగా పనిచేస్తున్నా అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇట్లానే ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మేము కల్లేరు నుంచి ఒక 1.5 సంవత్సరం బేబీ గురించి వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ బేబీకి ఒంట్లో బాగాలేదు, వాంతులు, అట్లానే బాగా విపరీతంగా జలుబు ఉంది అని చెప్పి చెప్పారు. మా ఏఎన్ఎం గారు వెళ్ళి చూసి హాస్పిటల్కి తరలించడం మంచిది అని చెప్పి కల్లేరులో ఉన్నారు ఆ పేషెంట్. అక్కడికి బోటు వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉందంటే మన సర్పంచ్ గారు, తహసీల్దార్ గారు సహాయంతో ఒక బోట్ మాట్లాడి అక్కడి నుంచి కుయిగూరు తరలించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కుయిగూరు నుంచి మన నిమ్మలగూడెం బోట్ పాయింట్ దగ్గరికి వస్తున్నారు. వాళ్ళ గురించి మనం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మనం 108 స్టాఫ్, అదే 108 కూడా ఇంటిమేషన్ ఇచ్చాము. వస్తుంది బండి, ఇంకొక 5 నిమిషాల్లో వస్తుంది. రాగానే ఇక్కడ ఏరియా హాస్పిటల్కి తరలిస్తామండి ఆ పేషెంట్.